జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో పనిచేసిన దాదాపు 7 మంత్రులు, అందులో kodali nani, వల్లభనేని వంశీ, పేర్ని నాని, ఆర్కే రోజా, ambati rambabu ఇలా పలువురు కొంతమంది మంత్రులుగా పనిచేసిన వ్యక్తులు ఈసారి ఎన్నికల్లో ఓడిపోతున్నారని వారి మీద భారీ స్థాయిలో బెట్టింగ్ కూడా జరుగుతుంది. దీని మీద మీ అభిప్రాయం?
వైసీపీ ప్రభుత్వంలో కొంతమంది మంత్రులు ఏంటంటే నోటికి ఏదొస్తే అది మాట్లాడారు, వాళ్ళ శాఖల గురించి ఏం చేయలేదు. టోటల్గా తీసుకుంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎమ్మెల్యేలు ఫెయిల్యూర్, జగన్మోహన్ రెడ్డి సాక్షాత్ ఒప్పుకున్నాడు. మంత్రులు ఫెయిల్యూర్, ఆయనే ఒప్పుకున్నాడు. ముఖ్యమంత్రి ఫెయిల్యూర్, రేపు మార్చేస్తున్నారు ప్రజలు. దీంట్లో ప్రధానంగా ఓడిపోబోయేది 100కి 100% వాళ్ళ తల కింద పెట్టి తపస్సు చేసినా ఇంక గెలవలేరు. ఎందుకంటే ప్రజలు ఆల్రెడీ మ్యాండేట్ ఇచ్చేశారు. రేపు అఫీషియల్గా అది రిలీజ్ చేస్తారు జూన్ 4వ తేదీ. దాంట్లో ప్రధానంగా ఓడిపోయే లిస్టులో మొదటిది ambati rambabu, చిత్తు చిత్తుగా ఓడిపోతాడు. నగిరిలో రోజా, అదేవిధంగా kodali nani, అదేవిధంగా పేర్ని నాని, అంటే పేర్ని నాని కంటెస్ట్ చేయలేదు, వాళ్ళ కొడుకు అంటే వాళ్ళ కొడుకును కూడా చిత్తు చిత్తుగా ఓడిస్తారు. అదేవిధంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి జగన్ మనిషి, అదేవిధంగా వల్లభనేని వంశీ, ఇలాంటి కొంతమంది ఎవరైతే నోరేసుకొని అరిచారో వాళ్ళంతా రేపు చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నారు. ఏ విధంగా అంటే ఘోర పరాజయం చవి చూడబోతున్నారు. ఎందుకంటే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వీళ్ళ ఓటమి ఉండబోతుంది. ఎందుకంటే వీళ్ళంతా ఒకప్పుడు ప్రజల్ని అడుక్కొని గెలిచారు, మాకు గెలిపిస్తే మేము ఇవి చేస్తాం అవి చేస్తాం. గెలిచిన తర్వాత వీళ్ళు ప్రజల్ని గాలికి వదిలేసి వీళ్ళ ధన సంపాదన పైన ఫోకస్ చేశారు. కొంతమంది అయితే టూరిజం minister roja గారు, ఆమె నియోజకవర్గానికి చేసింది శూన్యం, ఆమె రాష్ట్రానికి చేసింది శూన్యం. ఆమె ఏంటంటే ఆమె టూరులు తిరుక్కోవడానికి, ఆమె ఈ ఎమ్మెల్యే లెటర్ ప్యాడ్లు అమ్ముకోవడానికి తప్పితే ఇంకేమీ చేసింది లేదు. ఎవరు? రోజా గారు. అది ఆమె పని. ఇంకా అదేవిధంగా ఇంకొక ఆయన kodali nani, ఆయన ఏమంటే సన్న బియ్యం ఇస్తా అన్నాడు. పౌర సరఫరాల శాఖ, ఆ శాఖ గురించి కనీసం అవగాహన లేదు. 2 ఏళ్ళు మినిస్టర్గా చేసి తర్వాత తప్పుకున్నాడు. ఆ తర్వాత ఏమైంది, బూతులు మాట్లాడడం, ఇవి తప్పితే ఆయన చేసింది ఏమీ లేదు. నియోజకవర్గాన్ని గుడివాడికి 4 సార్లు శాసనసభ్యుడిగా చేసింది శూన్యం. అదేవిధంగా నగిరిలో రోజా 2 సార్లు శాసనసభ్యుడిగా చేసింది శూన్యం. ambati rambabu ఈయన నీటిపారుదల శాఖ మంత్రిగా కన్నా ఎక్కువగా ఆయన శాఖ పైన కన్నా ప్రత్యర్థి పార్టీలు Pawan Kalyan గారిని వీళ్ళు తిట్టడానికి ఎక్కువ ఫోకస్ పెట్టాడు. ఈ విధంగా చూసుకుంటే ఎటు చూసినా కానీ వీళ్ళందరూ విఫలమయ్యారు. ఏంటి, శాసనసభ్యులుగా మంత్రులుగా కనీసం వాళ్ళ శాఖలో ఒక్కటి కూడా చెప్పుకోదగ్గ పని 5 ఏళ్ల వాళ్ళ ప్రభుత్వంలో చేయలేదు. వాళ్ళ మంత్రులుగా ఉన్నప్పుడు, శాసనసభ్యులుగా ఉన్నప్పుడు. అందుకని ప్రజలు ఏం చేస్తూ ఉన్నారు, వీళ్ళు ఎక్కువగా ఏంటంటే నోరులు వేసుకొని అరస్తూ ఉన్నారు. వీళ్ళని శాసనసభలో కూర్చోబెట్టి మనం తప్పు చేసాం, మన వల్ల మన నియోజకవర్గాల పేరు కూడా పోతూ ఉంది. ఎందుకంటే ఇలాంటి ఎదవలంతా వెళ్ళి శాసనసభలో కూర్చుంటే రేపు శాసనసభలో వెళ్ళి వాళ్ళు ప్రజా సమస్యల గురించి మాట్లాడకుండా వ్యక్తిగత దూషణలు చేస్తూ ఉంటే అక్కడ వాళ్ళ పేరు కింద మన ఊరు వస్తూ ఉంది. అటు రాష్ట్రం అంతా చూసి ఈ ఊరోళ్ళకి కనీసం బుద్ధి ఉండాలి కదా, ఈ విధంగా గెలిపించారనుకుంటాను. అందుకని మనం ఏం చేద్దామంటే ఓడిద్దామని ప్రజలు డిసైడ్ అయ్యి రోజాని, kodali నానిని, అదేవిధంగా వల్లభనేని వంశీని కావచ్చు, అంబటి రాంబాబుని, వీళ్ళందరినీ చిత్తు చిత్తుగా ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు.
మంత్రి స్థాయిలో ఉన్న ఈ వ్యక్తులు తమ సొంత ప్రాతినిధ్యం వహించిన ప్రాంతానికి ఎంతో మేలు చేశామని గెలుపు ధీమాను వ్యక్తం చేస్తున్నారు. దానిపై మీ అభిప్రాయం?
ఒకటి, ఎక్కడ గెలుపు ధీమా, బేలతాళ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఏంటంటే అసలు ఏంటి అనేది కూడా వీళ్ళకి అర్థం కావటం లేదు. ఒక్కసారి చూసుకుంటే రోజా గారు ఆ రోజు చెప్పారు వైసీపీ వాళ్ళంతా తెలుగుదేశం కోటేస్తున్నారు అని. అంటే వైసీపీ వాళ్ళు కూడా తెలుగుదేశం కోటేస్తున్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి వీళ్ళు ఏమీ పీకలేదు కనుక ప్రజలు తెలుగుదేశంకి మార్పు కోరుకుంటున్నారు, తెలుగుదేశం రావాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా ambati rambabu గారికి ఇచ్చారండి. ఆయన ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఎన్ని ప్రాజెక్టులు పూర్తి చేశాడు? ఆయన పల్నాడు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తే కదా, సత్తెనపల్లి అక్కడుండే ఇరిగేషన్ ప్రాజెక్టులను ఎందుకు కంప్లీట్ చేయలేకపోయాడు? దానికి సమాధానం చెప్పనండి, దానికి సమాధానం చెప్పలేడు. పోలవరం ప్రాజెక్టు గురించి అడిగితే నేనేమైనా జ్యోతిష్కున్నా అంటాడు. ఇలాంటి వ్యక్తి మంత్రిగా అన్ఫిట్. మళ్ళీ నియోజకవర్గం సత్తెనపల్లి నియోజకవర్గం చేసింది ఏంట్రా అంటే ఏమీ చెప్పలేడు. అదేవిధంగా మీరు చూస్తే రోజా గారు నగిరి నియోజకవర్గానికి చేసింది ఏంటమ్మా చెప్పమ్మా, 2 సార్లు నువ్వు శాసనసభ్యురాలయ్యో, అదే టూరిజం మినిస్టర్ అయ్యో, నువ్వేం టూరిజం డెవలప్ చేసావంటే చెప్పదు. మీరు చెప్పండి, చిత్తూరు జిల్లా ప్రముఖంగా దేవాలయాలు ఉంటాయి, టెంపుల్ టూరిజం అభివృద్ధి చేయొచ్చు. ఈమె చేసుకున్న నిర్ణయాలు ఏంటి దానికి సంబంధించి? సొంత జిల్లాలోనే ఏం డెసిషన్లు తీసుకోవాలా? ఇలాంటి వ్యక్తి అన్ఫిట్ ఫర్ the politics.
గతంలో నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన anil kumar yadava నెల్లూరు నుంచి ఎమ్మెల్యే గెలిచి ఆ తర్వాత నర్సరావుపేటకి ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నారు.
ఆయన
ఆయన గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయంటారు?
చిత్తు చిత్తుగా ఓడిపోతాడు. ఆనం రామనారాయణ రెడ్డి గారు చెప్పారు ఒకసారి, ఏమనంటే అనిలు నువ్వు మన నెల్లూరు అనుకున్నావు, అరుస్తుంటే ఏంటో మనోడే లేరా అరుస్తూ ఉన్నాడు, కొవ్వెక్కి అరుస్తున్నాడేమో అనుకో మేము కామ్గా ఉన్నాము, నువ్వు పల్నాడికి వెళ్తా ఉన్నావు, జాగ్రత్త అనిల్ అని చెప్పాడు. మంచిగా మనోడు వినలా, అడికెళ్ళి పెద్ద పెద్ద ఎలివేషన్ డైలాగులు ఇచ్చాడు. పల్నాడు పౌరుషాల పురిటిగడ్డ, నేను గెలిచేస్తా, నేను రాజకీయ సన్యాసం అన్నాడు. ఇప్పుడు నీ భవిష్యత్తు అంతా రాజకీయ సన్యాసమే. పల్నాడులో చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నాడు. మొన్న ఎలక్షన్ రోజు కూడా వచ్చి ఈ విధంగా ఈ విధంగా అని చెప్పి కొన్ని మాటలు చెప్పాడు, నంగి మాటలు. రేపు పల్నాడులో అనిల్ చిత్తు చిత్తుగా ఓడిపోతున్నాడు. అనిల్ ఏంటంటే ఎమ్మెల్యేగా 10 ఏళ్ళు చేశాడు. ఏం చేసావయ్యా నెల్లూరు కంటే? ఏం లేదు. గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు నారాయణ గారి పుణ్యమాన్ని నెల్లూరు అభివృద్ధి చెందింది. మళ్ళీ వచ్చి ఇప్పుడు 5 ఏళ్ళగా నువ్వు చేసింది ఏందని అనిల్ అంటే ఏం చెప్పలేడు. నీటిపారుదల శాఖ మంత్రిగా పర్సెంట్ 6% తొందర ఎందుకన్నా అని అరిచాడు. లాస్ట్కి పోలవరం గురించి అడిగితే మాట లేదు, నాకేం సంబంధం అంటాడు. ఇలాంటి వ్యక్తి ఈయన్ని ఎంపీగా చిత్తు చిత్తుగా పల్నాడులో నరసరావుపేట ఎంపీగా ఓడిపోబోతున్నాడు ఈ అనిల్ అనే వ్యక్తి. అక్కడ లావు శ్రీకృష్ణదేవరాయలు గెలవబోతున్నారు. దీన్ని బట్టి చూస్తే ఎవరైతే నోరేసుకొని అరిచారో అభివృద్ధి చేయకుండా వాళ్ళంతా రేపు చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నారు.